పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండలంలోని పాండవ లంక జలపాతం పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తుంది. ఆకుపచ్చటి తివాచీ పరిచినటువంటి కొండలు, అందులో నుంచి జాలువారుతున్న జలపాతాన్ని చూసి పర్యాటకులు కేరింతలతో సందడి చేస్తున్నారు. వెన్నంపల్లి గ్రామ శివారులోని రామగిరి కిల్లా గుట్టలకు ఆనుకొని ఉన్న ఈ పాండల పాండవలంక జలపాతం ఎంతో ప్రసిద్ధిగాంచింది. పాండవులు అరణ్యవాసం చేసిన సమయంలో ఇక్కడ కొంతకాలం నివాసం ఉన్నట్లు ఆనవాళ్లు ఉన్నాయని స్థానికులు చెబుతున్నారు. ఈ జలపాతంలో పాండవులు సైతం జలకాలు ఆడినట్లు పేర్కొంటున్నారు. ప్రస్తుతం వర్షాలు కురుస్తుండటంతో జలపాతం కొండల్లో నుంచి కిందికి దూకుతుండటంతో పర్యాటకుల తాకిడి పెరిగింది. కానీ జలపాతానికి వచ్చేందుకు రహదారి మార్గం లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని సందర్శకులు చెబుతున్నారు. ప్రభుత్వం చొరవ తీసుకుని సరైన రోడ్డు మార్గం వేయడంతో పాటు ప్రాంతాన్ని పెద్ద పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని కోరుతున్నారు.
ఇది ఒక బ్యూటిఫుల్ ప్రదేశం, ఒక ప్రకృతి నిలయం అండి. ఇది మంచి అభివృద్ధి చెందుతున్న పర్యాటక కేంద్రం. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఒక రోడ్డు సౌకర్యం బాగా లేదు కాబట్టి కొంచెం పర్యాటకులు రావడానికి ఇబ్బందిగా పడుతున్నారు. దయచేసి గవర్నమెంట్ దీనిలో జోక్యం చేసుకొని ఒక రోడ్డు సౌకర్యం చేస్తే ఇది భవిష్యత్తులో ఒక మంచి పర్యాటక క్షేత్రంగా తీర్చిదిద్దొచ్చండి.
ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడికి, కానీ రావడానికి మస్తు ఇబ్బంది అయింది. రోడ్డు సరిగా లేదు. ఇప్పుడు ఇక్కడ చూస్తేనేమో మస్తు ఫుల్ జనాలు ఉన్నారు. మంచిగా బ్రహ్మాండంగా జరుగుతుంది. చుట్టూ ప్రకృతి ఉన్నది, కొండలు ఇవన్నీ చాలా ఆనందంగా ఉన్నది. మంచిగా వాటర్ ఫాల్ ఉన్నది. ఇక్కడ పాండవుల లంక అని అంటారు. ఇక్కడ మాకు వాళ్ళు చెప్తే మేము ఇక్కడికి వచ్చినాం చూడడానికి. చాలా బ్రహ్మాండంగా ఉంది, కానీ రోడ్డు మాత్రం లేదు. గవర్నమెంట్ కొంచెం చొరవ తీసుకొని దీన్ని కొద్దిగా డెవలప్ చేస్తే అద్భుతంగా ఉంటది.